దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నిన్న రిలీజ్ అయిన అదే కొంచెం గుర్తింపు ఉండే నటులైన రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్, రామ్ నటించిన డబల్ ఇస్మార్ట్ రెండు సినిమాలలో ఏది బెటరు అని మీరు అడిగితే రెండు పరమ దరిద్రాలే. అయినా పర్వాలేదు, దీంట్లో ఏదో ఒక దరిద్రాన్ని నేను చూడవలసిందే అంటే ఈ వీడియో వినండి, తర్వాత మీకు ఇష్టమైతే చూడండి. నెంబర్ 1, ముందు రోజు 14వ తేదీ సాయంత్రం వచ్చిన రవితేజ సినిమాని మాట్లాడుకుంటాం. దీనికి డైరెక్టర్ హరీష్ శంకర్ గారు. ఈయన ఒక మాట చెప్పారు, ఎవరైనా సినిమా బాగాలేకపోతే సినిమాని తిట్టండి, డైరెక్టర్ని తిట్టొద్దండి అని. ఆయన మాట ప్రకారమే మనం సినిమాని మాత్రమే తిడతాం. ఆయన్ని తిట్టాలంటే ఒకవేళ నష్టపోయి ఉంటే నిర్మాతల దగ్గర నుంచి కొన్న బయ్యర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఆయన్ని వాళ్ళ ఇష్టం ఉంటే తిట్టుకోవచ్చు, ఆయన వల్లే మేము నష్టపోయాము అని. మన హరీష్ శంకర్ గారి నైపుణ్యం గురించి ఈ సినిమాలో మనం మాట్లాడుకోవాలంటే, ఒకటి, ఒక పాటలో అమ్మాయికి మామూలు డ్రెస్సుకు దానికి మామూలుగా వెనకాల జోబీలు ఉండవు, దానికి మగవాడి ప్యాంటుకు పెట్టినట్టు బ్యాక్లో రెండు జోబీలు పెట్టి ముందర నుంచి వెనకాల జోబీల్లో హీరో చేయి పెట్టి హీరోయిన్కి నడుము మీద తట్టడం, ఇది ఆయన నైపుణ్యానికి ఒక మచ్చు తునక. అట్లా తట్టిన తర్వాత లాస్ట్లో నేరుగా ముందర హీరోయిన్ ప్యాంటు లోపలనే చేయి పెట్టేయడం, ఇది అతని ఇంకా గొప్ప నైపుణ్యం. తర్వాత ఇంకొకటి ఏమంటే, హీరోయిన్కు హీరో మీద చూడాలని కోరిక, అతని మీద ప్రేమతో హీరోయిన్ తన ఫ్రెండ్ అయిన ఇంకొక అమ్మాయిని తీసుకొని వచ్చి ఆమెకు సిగరెట్ ఇచ్చి తాగమని చెప్పి వెలిగించి ఆ వాసన ఈమె హీరోయిన్ పీల్చి, అబ్బా ఎంత బాగుంది ఈ సిగరెట్ ఆయన తాగేది అని అంటూ ఉంటే అతన్ని మనం ఏమి అనకూడదు, ఇది అతని నైపుణ్యానికి మచ్చు తునక. అదే విధముగా చిట్ట చివరిలో అసలు జగపతి బాబు వాళ్ళ అమ్మకు ఏదో ఇంకొక ఆయనతో పాటలు విన్నాను, ఆయనతో ఒకసారి అట్టుండేవాడు ఇట్టుండేవాడు అని చెప్పి ఆమెకు ఆయన ఏందో ఆ ఫోటో తీసుకొని జగపతి బాబు ప్రైమ్ మినిస్టర్కు నాయనకు ప్రైమ్ మినిస్టరు అపాయింట్మెంట్ ఇచ్చి అతని నాయనకు ఆ ఫోటో చూపించి, అంటే మా అమ్మ మీతో కూడా ఉన్నిందని చెప్పి ఇది చేసి ఆ గందరగోళం లేండి. ఇది అతని నైపుణ్యానికి మచ్చు తునక హరీష్ శంకర్ గారికి. మనం అతన్ని తిట్టకూడదు ఏది ఏమైనా. ఈ దరిద్రం ఈ ఇట్లుంటే ఇంకొక దరిద్రం, డబల్ ఇస్మార్ట్ అది మొత్తమే దరిద్రమే. హీరోయిన్ని బూతులతో, పనసకాయలతో, జామకాయలతో ఆమె శరీర భాగాల్ని హీరో వర్ణించడము. అదేవిధంగా ఆలీ కామెడీ, కేవలం అతనికి సెక్స్ తినేది రెండే తెలుసుని అతని మీద కామెడీ చేయడము, అది పూరి జగన్నాథ్ నైపుణ్యం. అది కూడా మనం అతన్ని ఏమనేదానికి లేదు, ఎందుకంటే సినిమా బాగాలేదు కాబట్టి సినిమాను మాత్రమే మనం తిట్టుకోవాలి. అది ఇంకా ఘోరం. పూరి జగన్నాథ్ ఇది బాడీ డబల్ అనే కాన్సెప్ట్ రాముడు భీముడు రామారావుది పాతది, పెద్ద హిట్టు. అదేవిధంగా హలో బ్రదర్ ఈవీవీ సత్యనారాయణ తీసినాడు. ఇద్దరు వ్యక్తులు ఉంటారు, అక్కడ ఆయన ఏం చేస్తే ఇక్కడ అదే చేస్తాడు, ఫుల్ కామెడీ సినిమా. ఆ విధంగా చేయాల్సిన దాన్ని పోయి హీరోయిన్ మీద, ఆమె యొక్క శరీర భాగాల మీద డైరెక్టర్ కాన్సన్ట్రేషన్ చేసి అసలు కథకు ఈయన తన మనసు పెట్టి ఆలోచించాల. అక్కడ హరీష్ శంకర్ కథలో కూడా మార్పులు చేయాలా, రైడ్ సినిమాని ఎలా మారిస్తే బాగుంటుందని అతను అక్కడ మనసు పెట్టి ఆలోచించాల. ఇద్దరు కథ మీద, కథనం మీద మనసు పెట్టి ఆలోచించలేదు కాబట్టే ఈ రెండు సినిమాలు డిజాస్టర్ ఫ్లాపులన్నీ అయినాయి. వీటిలో ఏది బెటర్ అంటే ఏది బెటర్ కాదు, రెండు దరిద్రాలే. అట్లా మీరు చూడాలనుకుంటే ఒక్కసారి వీటికన్నా బెటరు తంగలాన్, కొద్దిగా అడ్వెంచరస్. అది మన యుగానికి ఒక్కడు అని ఒక సినిమా వచ్చింది చూడండి, సూర్య తమ్ముడిది. అది కూడా గోల్డ్ గురించి పోవడము, అది 5 ఆపదలు వస్తాయి, పాములు ఒకటి, నీరు, నిప్పు, అడవి మనుషులు, ఈ ఆపదలు దాటుకొని పోవాలని చెప్పడము, అటువంటి టైప్ సినిమాని తంగలాను కూడా. కాకపోతే అది మామూలు బట్టల్లో ఉంటారు సూర్య తమ్ముడు సినిమాల్లో, అది బాగా చూసేదానికి బాగుంది. ఇది మొత్తమే అడవి మనుషుల్లాగా చివరి వరకు ఉండడం వలన మనం చూసేదానికి కొద్ది ఎబ్బెట్టుగా ఉంది. అది సెకండ్ హాఫ్ ఏమీ లేదు, ఫస్ట్ హాఫ్లో ఉంది దాన్ని మళ్ళీ సెకండ్ హాఫ్లో చెప్పిన దానివల్ల సెకండ్ హాఫ్లో ఇంట్రెస్ట్ లేకుండా ఉంది. అది కూడా తంగలాన్. ఈ మన ఇస్మార్ట్ శంకర్, డబల్ ఇస్మార్ట్ ప్లస్ మిస్టర్ బచ్చన్ దరిద్రాల కన్నా తంగలానే కొద్దిగా బెటర్గా ఉంది. కాబట్టి ఇంకా మీరే డిసైడ్ చేసుకోండి, మీ ఇష్టం. Please subscribe. Thank you.